అందుకని మా వల్ల పిల్లలకి ఇప్పుడు టెన్షన్ లేదు, వాళ్ళ వల్ల మాకు టెన్షన్ లేదు.
హ్మ్.
వాళ్ళు ఎట్టున్నా మేము పెద్ద పట్టించుకోము. అంటే ఇట్లా ఉండాలి వాడు, మనిషి ఇలా ఉండాలి అవి చెప్పము అసలు మేము ఇప్పుడు.
అంటే ఒక ఫ్యామిలీ అన్నప్పుడు ఇప్పుడు సొసైటీలో చూస్తున్నాం కదా, పేరెంట్స్ మా బాబు సివిల్ సర్వెంట్ అవ్వాలి, మా బాబు లేదు డాక్టర్ అయ్యి మా ఊర్లో ఒక పెద్ద హాస్పిటల్ పెట్టాలి, అది నా పేరు మీదో మా నాన్నగారి పేరు మీద మా అమ్మ పేరు మీద పెడితే చూసుకోవాలని ఉంది, ఇలాంటి కోరికలు వెలబుచ్చుతూ ఉంటారు కదా చాలామంది కామన్ పేరెంట్స్ అనేవాళ్ళకి. మిమ్మల్ని చూస్తే నాకు క్వైట్ కాంట్రాస్ట్గా అనిపిస్తుంది. అలాంటి ఆలోచనలకి, అలాంటి అభిరుచులకి, అంటే పిల్లలు ఇది చేస్తే చూడాలనుకునే తల్లిదండ్రుల కామన్ థింగ్కి మీది ఎంటైర్లీ డిఫరెంట్గా అనిపిస్తుంది. సో అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
అసలు మీ ఎప్పుడు ఇలా చదువు అలా చెయ్యి నేను అలా మావిడ అందు తను చదువుకుందా, బాగా చదువుకునే వెల్ రెడ్ ఉమెన్ నా వైఫ్, వాళ్ళ నాన్న కూడా హెడ్ మాస్టరు.
ఓకే.
వాళ్ళు ఏం చేయాలనుకుంటే అదే చేయనిద్దాం అని నిర్ణయించుకున్నాం మేము. వాడు పేకాడతాడా ఆడినివ్వు, తాగుతాడా తాగనివ్వు. ఇది మెచ్యూర్ అయిన తర్వాత ఇద్దరు మెచ్యూర్ అయ్యారు. ఇప్పుడు మరి పద్దెనిమిది ఏళ్ళు దాటిపోయింది.
అంటే ఆల్రెడీ అలా వాటి పర్యవసానాలు మీకు తెలుసు.
అన్నీ చెప్పాము ఇద్దరు కూర్చోబెట్టి ఇట్లా, ఒరే మా నాన్న ఇలా పేకాటాడి డబ్బులు పోగొట్టి ఇలా ఆత్మహత్య చేసుకున్నాడు. నేను అగెనెస్ట్ ఆల్ ఆడ్స్ వచ్చి నేను గుంటూరులో నాజ్ థియేటర్లో టికెట్లు చింపేవాడిని ఫీజు డబ్బుల కోసం. ఊళ్ళో టమాటా బుట్టలు కుట్టేవాడిని. టమాటా కమిషన్ కాటాలో తూసి ఆడు రైతు దగ్గర కొంటాడు కదా వ్యాపారస్తుడు, దానిపైన గుడ్డ వేసి కుడతారనమాట, పట్టా వేసి ఆ దబ్బనంతో కుట్టేవాడిని. అట్టా ఇరవై ముప్పై బుట్టలు కుట్టి ఇంత డబ్బులు ఇచ్చేవాళ్ళు, ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు. ఇట్లా వచ్చాను రా. ఇట్లా వచ్చి మద్రాసు వెళ్ళి మద్రాసులో నాలుగున్నరేళ్ళు ఐదేళ్ల పాటు బాయ్లాగా ఉన్నా. మూడున్నరేళ్ళు నాలుగేళ్ళు బాయ్ నేను. ఇంత చదువుకొని యూనివర్సిటీలో చదువుకుంటూ పనిచేశా. ఇది నా బ్యాక్గ్రౌండ్. దేవుడు దేవాలు ఏంటంటే మనం మనం కష్టపడ్డాం, సిన్సియర్గా కష్టపడ్డాం. నా తెలివితేటలు నాకు చాలా అపారం అనుకుంటాను, ఆ నమ్మకంతోనే అలా సక్సెస్ అయ్యాను. ఇది నా బ్యాక్గ్రౌండ్. దీన్ని బట్టి మీరు నిర్ణయించుకోండి మేమేం చేయాలి. మీరు చదివి ఉద్యోగం చేయాలి, అది చదివి ఉద్యోగం చేయాలి, ఈ వ్యాపారం చేయాలి, ఏం చెప్పను నేను. చెడిపోకుండా ఉండండి, అదే నేను కోరుతున్నా. ఆరోగ్యం చెడగొట్టుకోవద్దు ఫస్ట్, ఆరోగ్యం చెడగొట్టుకోవద్దు, బుద్ధి చెడగొట్టుకోవద్దు, మనసు చెడగొట్టుకోవద్దు. ఈ మూడు బాగుంటే ఎక్కడైనా అలా రాకపోయినా బతకొచ్చురా అన్న.
ఏమనిపిస్తుంది Posani గారు, చిన్నప్పటి నుంచి గడిపిన పరిస్థితులు, ఎదురు అయిన సందర్భాలన్నీ ఒక్కసారి లైఫ్ని వెనక్కి తిరిగి చూసుకుంటే ఇప్పుడు జనరేషన్కి మీరు గతంలో చూసిన ఆ జనరేషన్కి డిఫరెన్సియేషన్ ఎలా కనిపిస్తుంది? మీ లైఫ్ని మీరు ఎలా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు?
అంటే ఒక్క లైన్ చెప్తా, దీనికి సంబంధం లేకుండా. ఒకప్పుడు మేము చిన్నప్పుడు ఉన్న పెట్టుండేదంటే ఊళ్ళో ఎన్ని పార్టీలైనా ఉండుగాక ఎలక్షన్ దాకా వాళ్ళ ఓటు అడేసుకుంటాడు, వీళ్ళ ఓటు వీడేసుకుంటాడు. ఈ పడమట బజారోళ్ళు, ఈ కమ్మోళ్ళు ఈ పార్టీ కొట్టేసుకుంటారు. ఆ పక్క తూర్పు బజారోళ్ళు వాళ్ళు ఇంకోళ్ళు ఓటేసుకుంటారు. అటు మనం సత్యం గారికి ఆయన ఓటేసుకుంటారు. ఈ పక్క ఉన్నవాళ్ళు ఆలపాటి రామస్వామి గారికి ఓటేసుకుంటారు. ఎలక్షన్ అయిపోయింది, ఒకళ్ళు ఓడిపోయారు, ఒకటి గెలిచారు. అయిన తర్వాత మొత్తం మళ్ళీ ఒకటిగా ఉండేవాళ్ళు. మళ్ళీ ఎలక్షన్ దాకా తప్పితే ఇంకా ఊళ్ళో ఈ రాజకీయాల గురించి గొడవలే లేవు.
హ్మ్.
మళ్ళా అదే పగతో ఆ పక్క వాళ్ళు ఈ పక్క వాళ్ళని చూసుకోవడానికి అవి కూడా లేవు. నేను ఉన్నా అందరూ మళ్ళీ గెలిచిన మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ కూర్చొని పల్లెటూళ్ళలో అక్కడ టీలు తాగుతాం, కబుర్లు చెప్పుకుంటా అట్లుండేది. ఇప్పుడు రాజకీయ నాయకులు ప్రజల్ని చెడగొట్టారా, ప్రజలు రాజకీయ నాయకులు చెడగొట్టారా అని అవి పక్కన పెడితే ఇప్పుడు ఏంటంటే ఓ నుంచున్నాడు చంద్రబాబు నాయుడు ఎలక్షన్ నుంచుంటున్నాడు, జగన్ గారు ఎలక్షన్ నుంచుంటున్నాడు. నుంచుంటే ఏమవుద్దంటే మనం బాగా ప్రాపగాండా చేసుకొని బాబు గారిని గెలిపించాలి, తప్పులేదు. ఇప్పుడు అలాంటి వాడు జగన్ గారు ఆయన ఆశలు ఆశయాలు, ఆయన ఏం చేసిన సర్వీసు అవి చెప్పుకొని జనాన్ని మనం మొబిలైజ్ చేసుకొని మనం గెలిపించుకోవాలి. ఈ ట్రెండ్ లేదు. మనం మన బాబు గారు గెలవాలంటే జగన్ గారిని ఏం చేయాలి?
హ్మ్.
అన్పాపులర్ చేయాలి. ఇంట్లో పెళ్ళాం బిడ్డలను తిట్టాలి, వాళ్ళ అమ్మని తిట్టాలి, వాళ్ళ చెల్లెల్ని తిట్టాలి. ఆ ఇంట్లో ఎవరైనా చచ్చిపోతే జగన్ మీనే వెయ్యాలి, జగన్ భార్య మీద వెయ్యాలి, భారతి గారి మీద వెయ్యాలి. దీనికి కూడా తట్టుకోక ఇంకా గెలుస్తున్నాడేమో అంటే మళ్ళీ తీసుకెళ్ళి వేరే వేరే వాళ్ళ ద్వారా సెంటర్ వెళ్ళిపోయి ఇతను వాళ్ళ నాన్న ఉండంగా ఆ నాన్న పేరు చెప్పుకొని రాంగు రూట్లు సంపాదించాడు అని ఒక రాంగు సాక్ష్యం పెట్టి, ఇప్పుడు ఏంటంటే ఎవరికైనా నిజం ముఖ్యం కాదు, సాక్ష్యం ముఖ్యం.
హ్మ్.
ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఫేస్ టు ఫేస్ ముద్దు పెట్టుకుంటున్నారా, ఇది అక్రమ సంబంధం. ముద్దు తీసిన తర్వాత ఒరే ఇది పెళ్ళామా, కాబోయే భార్య, లేకపోతే గర్ల్ ఫ్రెండా, లేకపోతే చెల్లెల్ని నుదురు ముద్దు పెట్టుకుంటున్నాడా, ఇవి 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 ఎక్కువైపోయినాయి. చివరికి చివరికి అయ్యో జైల్లో పెట్టినా పెట్టించామే, జైల్లో పెట్టింది బయట రాగానే జైలుకి వెళ్ళొచ్చాడు, జగన్ జైలుకి వెళ్ళొచ్చాడు అంటే లంచగొండి కదా, స్టే వస్తే వచ్చింది కనుక అని. దీంతో పాటు ఏదైతే సమాజానికి ఒక గోడలాగా మరొక అద్దంలాగా ఉండాల్సిన మీడియా కూడా ఓటర్ కంటే హీనంగా, కార్యకర్త కంటే హీనంగా, అనుచరుల కంటే హీనంగా తయారైపోయి ఈ జగన్ గారిని ఎలా చంపొచ్చు, మెంటల్లీ ఎలా చంపొచ్చు, మెంటల్లీ చచ్చిపోతే ఫిజికల్లీ ఎలా చంపొచ్చు, ఆ లెవెల్కు చాగుతుంది ఇప్పుడు రాజకీయం.
హ్మ్. హ్మ్.
అది ఇది తేడా, నేను చూసిన తేడా. అంతకుముందు అందరం ఆ పక్క ముస్లిమ్స్ ఉండేవాళ్ళు, ఈ పక్క గౌడాస్పాలెం, ఈ పక్క సాయిబులపాలెం ఉండేది, ఈ పక్క యాదవపాలెం ఉండేది, ఈ పక్క కమ్మాళ్ళు ఉండేవాళ్ళు, ఈ పక్క తెలగాలు ఉండేవాళ్ళు. అందరూ అసలు పంచాయతీ ఎలక్షన్ వచ్చినా అందరూ వేరు వేరు ఉంటారు. లేనప్పుడు అందరూ ఇక్కడే అన్నదమ్ములాగా ఉండేవాళ్ళం. నేను ఉన్నంతకాలం అలాగే ఉన్నా. నేను అన్ని ఇళ్ళకి వెళ్ళేవాడిని, ఆ అన్ని ఎస్సీల ఇళ్ళకి, ఎస్టీల ఇళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు నా క్లోజ్ ఫ్రెండ్ ఉంటాడు బుజ్జి అని మాలపల్లిలో, నేను బావా బావా అనుకుంటాం చిన్నప్పుడు. అప్పటి నుంచి నాది ఇప్పటికీ అదే ఉంది.
హ్మ్.
నేనే చెడిపోలా, నేనే చెడిపోలేదు, మా బావ సాల్మన్ రాజు చెడిపోలా.
హ్మ్.
ఉన్నవాళ్ళు మంచివాళ్ళు ఉన్నారు, కానీ ఇది ఎక్కువ ఉండిపోయిందండి, ఇది ఎక్కువ ఉండిపోయింది ఇప్పుడు.
ఓకే. హ్మ్.
ఇవి నేను కళ్ళ ముందు చూస్తున్నా, కళ్ళ ముందే చూస్తున్నా.
హ్మ్. ఓకే.
మరి దీనికి మనం దీనికి ఏం చెప్పగలం? ఇప్పుడు ఇప్పుడు ఎవరికైనా సరే, ఏ దేశంలో అయినా సరే, డెమోక్రసీ కంట్రీలో ఒక అధికార పక్షానికి ప్రతిపక్షం ఉంటుంది. రిపబ్లికన్ కానీ, డెమోక్రట్స్ కానీ, అమెరికా కానీ, బ్రిటన్ కానీ, ఎక్కడైనా కానీ, మన ఇండియా కానీ, డెమోక్రసీ కంట్రీలో ఎలక్షన్లో గెలిస్తే, సపోజ్ కాంగ్రెస్ గెలిచిందనుకోండి, బీజేపీ ప్రతిపక్షంగా ఉంటుంది.
హ్మ్.
బీజేపీ గెలిచారు వాజ్పేయి, కాంగ్రెస్ ప్రతిపక్షంగా ఉంటుంది.
హ్మ్.
ఉన్నప్పుడు ఒకప్పుడు ఏమ ఏమయ్యేదంటే, ఏమండి ముఖ్య ప్రధానమంత్రి గారు ఈ తప్పు జరుగుతుంది, ఇది తప్పు దిద్దుకోవాలి మీరు అని ఉండేది ఒకప్పుడు. ఏది లా అద్వానీ, శ్యామ ముఖర్జీ, ఆ తర్వాత బ్యాచ్లో కూడా ఓడిపోయినా కానీ హుందాగా కూర్చునేవాడు వాజ్పేయి.
హ్మ్.
ఓడిపోయినా హుందాగా కూర్చునేవాడు, అడ్వైజ్ చేసేవాళ్ళు.
ఓకే.
ఇందిరాగాంధీ మంచి పని చేస్తే శభాష్ అనేవాడు. అప్పుడు ఏమండి ఇందిరాగాంధీ గారు ఫలానా సమస్య ఉంది, ఇది ఈ సమస్యను మీరు తీర్చాలి. అప్పుడు ఆమె వెళ్ళిపోయి పివి నరసింహరావు గారితోనూ మరొకరితోనూ అందరితో కూర్చొని ఈ ఫలానా వాజ్పేయి గారు ఈ సమస్య చెప్పాడు, ఈ సమస్యని ఎలా ఎరాడికేట్ చేయాలి, ఎలా నాశనం చేయాలి ఈ సమస్యని అన్నప్పుడు తీవ్రంగా ఆలోచించి వాజ్పేయి గారు ఇదిగో దీన్ని ఎలా పరిష్కరించేశాం, ఈ సమస్య తీర్చేశాం, శభాష్ ఇందిరాగాంధీ గారు thank you.
హ్మ్.
అది అప్పుడు అప్పుడు ఆచారం, పద్ధతి, విధానం, నమ్మకం అవి ఉండేవి. ఇప్పుడు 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 Posani అనేవాడు ఉన్నాడు.
ఒక పెద్ద లే ముఖ్యమంత్రి ఎవరో ఉన్నారు, లేదా ప్రధానమంత్రి ఉన్నాడు. నేను ఏమండి ఈ సమస్య ఉంది, దీన్ని ఇలా ఇలా ఉంది, అవునా, అవునండి కరెక్టే ఉంది, ఆ సమస్య తీర్చండి అని చెప్పి నేను ఢిల్లీ నుంచి వచ్చాను అనుకోండి. ఇప్పుడు సమస్యను ఎలా చంపాలా అనేది పక్కన పెట్టి posani ఎలా చంపాలా.
హ్మ్.
ఇప్పుడు సమస్యను చంపడం మానేశారు, సమస్యను చంపటం మానేశారు, మనుషులను చంపడం మొదలుపెట్టారు.
ఓకే. ప్రశ్ అంటే ప్రశ్నించే మనుషులని చంపటం మొదలు.
ఇప్పుడు జరుగుతున్నది జరుగు ఎందు ఎందుకు ఎందుకు జరుగుతుందంటే ఆశ, పదవి, డబ్బు, అహంకారం, పదవి, శక్తి, ఒక వ్యవస్థ, వీటిని నమ్ముతున్నారు.
ఓకే. Right.
Medi nine doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై యాభై శాతం తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్ తో పరిష్కారం.